ఒకటే అడుగుతున్నా నీకు నిజంగా ఎన్టీ రామారావు గారి మీద ప్రేమ ఉందా ఓట్ల కోసం తప్ప రెండు యాదికి రాలేదు ఎన్టీ రామారావు గారి విషయంలో కాంగ్రెస్ పార్టీ చేసింది ఏందో శంషాబాద్ విమానాశ్రయం అని ఉండే కాంగ్రెస్ రాగానే ఎన్టీఆర్ పేరు రద్దు చేసిన మాట వాస్తవం కాదా ఎన్టీఆర్ పేరు తీసేసి రాజీవ్ గాంధీ పేరు పెట్టింది నీ దిక్కుమాలిన కాంగ్రెస్ పార్టీ కాదా రేవంత్ రెడ్డి అసలు నీకు తెలుసా ఎన్టీఆర్ నీ పార్టీ ఎట్లా అవమానించిందో ఎనభై మూడులో ఎన్టీ రామారావు గారు పెద్ద మెజారిటీతో గెలిస్తే ఆయనను ఆనాడు ఇందిరాగాంధీ ప్రభుత్వం గవర్నర్ అడ్డం పెట్టుకొని అప్రజాస్వామికంగా తొలగించింది నీ దిక్కుమాలిన కాంగ్రెస్ పార్టీ కాదా గుర్తుందానికి అసలు నీకు తెలుసా అప్పుడు నువ్వు ఆడున్నావో ఏ ఉన్నావో ఎవరికి తెలియదు ఇవాళ ఈయనకు ఎన్టీ రామారావు గారి మీద తెగ ప్రేమ బొంగుతున్నది ఒక్కసారి ఎన్టీ రామారావు గారి మీద రేవంత్ రెడ్డి ఏం మాట్లాడిండో ఒక్కసారి మీరు చూడాలని చెప్పి నేను కోరుతా ఉన్నా ఎనభై నాలుగులో ఎన్టీ రామారావు గారు తిరిగి ముఖ్యమంత్రి అయిన తర్వాత వారు ఏమనుకున్నారంటే దైవాంశ సంబూతు కృష్ణుణ్ణి నేనే రాముడిని నేనే చంద్రుడిని అందరు కలిసి మీరు నా పాదాలకు మొగరిల్లండి అని చెప్పి ప్రజాస్వామ్య స్ఫూర్తికి విరుద్ధంగా అర్థమైందా అసలు కథ ఎన్టీ రామారావు అహంకారము దేవుణ్ణి అనుకున్నాడు అని ఆ రోజు మాట్లాడిన కాంగ్రెస్ ముఖ్యమంత్రి ఇవాళ ఓట్లు రాగానే ఓట్ల కోసం నేను ఎన్టీఆర్ గారు విగ్రహం పెడతా అంటుండు